తింటారా మీరు కూడా? చూడండి, బాగా సౌర్లు ఏగతా ఉన్నాయి అన్నమాట.
నువ్వు ధైర్యవంతుడని అందరికీ తెలుసు. అదే ధైర్యం.
లైక్ మాత్రం చేయరు, షేర్ మాత్రం చేయరు, వీడియో కింద అయితే కామెంట్ చేసేస్తున్నారు. మీరు వీడియో చూసి కాబట్టి ఖచ్చితంగా లైక్ మాత్రం చేస్తారు కదా, లైక్ చేయకుండా కింద అయితే కామెంట్ చేసేస్తున్నారు. హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. అందరూ నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా Kalpana Muni thirty three thirty channel చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయండి. మీ లైక్, మీ సబ్స్క్రైబ్ నాకెంతో అవసరం, అందుకే అడుగుతున్నా. చాలా మంది కామెంట్ చేస్తున్నారండి, మీరు ఇంగ్లీష్లో పెద్ద పెద్ద లైన్ లైన్గా మన పేరలాగా రాసేస్తే నాకు అర్థం కాదు, మీరు చిన్న చిన్న పదాలు అయితే నాకు అర్థమవుతుంది, పెద్ద పెద్ద అక్షరాలు ఇంగ్లీష్లో మీరు రాసేస్తే నాకు అర్థం కాదు, మన చదువులే అంతంత మాత్రం చదువులు. కాబట్టి మీరు కింద కామెంట్ చేసేప్పుడు అయితే తెలుగులో అయితే రాయండి, నాకు అర్థమవుతుంది. నాకైతే ఇంగ్లీష్ అయితే పెద్ద పెద్ద పేరాలంతా నేను చదవలేను, కాబట్టి మీరు చిన్న చిన్న పేరాలు అయితే అర్థమవుతాయి, కానీ పెద్ద పెద్ద పేరాలు అయితే నాకు అర్థం కావు. కాబట్టి తెలుగులోనే వీలైతే మీకు తెలుగులోనే కింద అయితే కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను.
మమ్మీ
ఇద్దరు అయితే డైలీ నా కింద కామెంట్ చేస్తారు ప్రతి వీడియో కింద.
మమ్మీ
ఏంది రాసేదే? ఏం రాసేదే?
అయ్యో అది కూడా నీకు అర్థం కాదా?
మీరు తెలుగులో రాశారంటే నాకు నేను దానికి ఇప్పుడు నా వీడియో కింద లైక్ మాత్రం చేయరు, షేర్ మాత్రం చేయరు, వీడియో కింద అయితే కామెంట్ చేసేస్తున్నారు. మీరు వీడియో చూసి కాబట్టి ఖచ్చితంగా లైక్ మాత్రం చేస్తారు కదా, లైక్ చేయకుండా కింద అయితే కామెంట్ చేసేస్తున్నారు. వాళ్ళ పేర్లు చెప్పాలా చెప్పకూడదు నాకైతే తెలీదు. నేను మొన్న కట్లు వీడియో అయితే పెట్టిన దానికైతే వ్యూస్ వచ్చి ఎనిమిది వందల వ్యూస్ వచ్చినాయి, మూడు లైక్స్ వచ్చినాయి. దానికి మూడే మూడు లైక్స్ వచ్చినాయి అనమాట. ఆ మూడు లైక్స్కి కామెంట్స్ వచ్చి నాలుగు కామెంట్స్ వచ్చినాయి. దాని కింద నాలుగు కామెంట్ వచ్చినది. మూడు లైక్స్ వస్తే కామెంట్ రాసేవాళ్ళు ఏమో నలుగురు. మరీ అన్యాయం కదా ఇది, చాలా అన్యాయం. రాసేవాళ్ళు ఎవరో రాస్తారు, వీడియో మీరు కనీసం చూసిన వీడియో ఓపెన్ చేస్తారు కదా, ఓపెన్ చేస్తాను వీడియో అయితే ఒక లైక్ చేసేసి వెళ్ళిపోవచ్చు కదా, చెప్పండి. మేమైతే ఇల్లు దోస్తా ఉన్నాను.
బాయ్.
తెల్లారి అన్నం చేసి దీపం పెట్టేసి అన్నం చేసి బ్యాంకీలో నగలు కట్టాలి.
మా ఇది నాకు ఇది చేసుకో. ఇట్లా
చి నగలు కట్టాలి, చీ ఏం చెప్పాలి అర్థం కాలేదే.
డబ్బులు కట్టాలి.
డబ్బులు కట్టాలి. మా గాయత్రి నాకు అప్పుడప్పుడు చెప్తా ఉంటుంది ఐడియాలు, ఐడియాలు చెప్తుంటుంది మా గాయత్రి నాకు. కదా గాయత్రి, ఇట్టొచ్చి మాట్లాడు, ఇట్టొచ్చి మాట్లాడు. మా గాయత్రి నాకు అప్పుడప్పుడు ఐడియాలు చెప్తా ఉంటుంది. సెల్ఫీ స్టిక్ లేదు కదా మమ్మీ, ఏం బాధపడద్దు, ఒక సొమ్మేసి ఒక సొమ్ము మీద గ్లాసు పెట్టి గ్లాసు మీద అయితే ఫోన్ పెట్టినాం అనమాట మేము కదా గాయత్రి.
మా తెలుగు పిచ్చిని దగ్గర ఉండే ఎంత తెలుగు తెలుసా మా గాయత్రికి అయితే. సొమ్మేసి సొమ్ము పెట్టింది, సొమ్ము మీద గ్లాసు పెట్టింది, గ్లాసు మీద ఫోన్ పెట్టింది. ఇప్పుడు పెట్టి మమ్మీ బాగుంటుంది, పడిపోకుండా బాగా కనిపిస్తుంది మమ్మీ. పొద్దున అనగా పోయేసి నగలకి వడ్డీ కట్టాలని మేమైతే రెండు గంటలకు వచ్చినాము. నగలకి వడ్డీలు కట్టాలని కట్టేసి అందువల్ల లేట్ అయిపోయింది.
వదులుమా మందియా మంది జూమ్ చేస్తుండారా
ఆ పోస్ట్ ఆఫీస్లో డబ్బులు కట్టను, నగలకి వడ్డీలు కట్టను, అవి కట్టేసి వచ్చేటికి లేట్ అయిపోయింది. అందువల్ల అయితే వీడియోలు ఏం అప్లోడ్ చేయలే ఈరోజు అయితే, చిన్న వీడియోలు కూడా ఇంక నుంచి అప్లోడ్ చేద్దామని వంట అయితే క్లీన్ చేసి నేను ఇల్లు అయితే తోసేద్దాము. బట్టలు అయితే మర్చిపెట్టేసాను.
మమ్మీ మా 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 లోపు అద్ద
పప్పు కూర అన్నం చేశాను, పప్పు కూర అన్నం చేశాను. పప్పు కూర కొద్దిగా ఉంది, అన్నం కొద్దిగా ఉంది. అన్నం అయితే చేసుకోవాలి. ఇంకా వాకిలు దోసేసి ఇల్లు దోసేసి నేను ఇల్లు తొయ్యాలి, ఇంకా తోసేది కొద్దిగా. ఇల్లు అంతా క్లీన్ చేసేది అయిపోయింది.
మమ్మీ నేను చేస్తాను.
ఇంకా ఇల్లు ఇల్లు దోసేసి వాకిలు దోసేసి పాప వాళ్ళకి నీళ్ళు మంటేసేసి నీళ్ళు పోసేసి స్నానం చేపించేసి రీల్స్ అయితే చేసుకోవాలి.
మమ్మీ నీ గాజు. మమ్మ గాజు.
ఏదో రీల్స్ చాలామంది చాలామంది రీల్స్లో ఏం చెప్తున్నారంటే ఫేస్బుక్లో మీరు ఇంకా బాగా ఫీల్ అవ్వండి, మీ ఫేస్ ఇంకా ఫీల్ అయ్యేలాగా చేయండి రీల్స్ చేసేప్పుడు అంటున్నారు.
మమ్మీ ఇది నీ గాజుదానే గోల్డ్ కలర్ లో ఉంది.
ఖచ్చితంగా చేస్తాను చేస్తాను. మీరు ఎంకరేజ్ చేశారంటే మీలాంటి వాళ్ళు చాలామంది నవ్వుకున్నా పర్లేదు, మీలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేశారంటే ఖచ్చితంగా నేను ఇంకా రీల్స్ ఇంకా రీల్స్ అనేది చేస్తూనే ఉంటాను, చేస్తూనే ఉంటాను అనమాట.
ఇది అన్నిటికన్నా పెద్ద వీడియో.
కదా అయ్యి అక్క అయ్యి సరే మళ్ళీ గలుద్దాము. కలిసాను, నువ్వు కనిపిస్తున్నావు సార్, నువ్వు కూర్చోండి, కనిపిస్తా ఉండేది.
ఆ ఇద్దరు
మనమందరం ఒక రీల్స్ చేద్దాం ఈరోజా, మేమందరం ఒక రీల్స్ చేద్దాం ఈరోజా. దేనికి చేద్దాము? వాకిలు దొయ్యాలి ఇల్లు దొయ్యాలి మాట్లాడుతూ ఉంటే మళ్ళీ కలుద్దాం. Bye bye. వాన వస్తుంది అనుకుని నేను నా పాటికి నేను ఇక్కడ రీల్స్ చేసుకుంటా ఉన్నాను. ఇన్స్టా రీల్స్ చేసుకుంటా ఉంటే డమ్మ డమ్మ ఉరిమింది, గబగబగా గాలి తోలి నా ఫోన్ కింద పడిపోయేలాగా తోలింది గాలి. ఫోన్ పడిపోయింది ఏమన్నా జస్ట్ మిస్, లేకపోతే పగిలిపోయింది అనుకుని నేను. వాన రాలా ఏమి రాలా, పోయింది వాన. యాడ కూర్చుంది ఏమో తెలియ, పక్క కూర్చున్నట్టుగా ఉంది దగ్గర తిరుపతి ఎంత. మాకైతే వాన పడలేదు. ఇంకా ఈవినింగ్ పనులు అయితే అయిపోయినాయి. ఊరగాయ చెక్కులు ఊరగాయ చెక్కులు ఎండిపోయినాయి. కావాలి ఊరగాయ చెక్కులు మీకు కావాలా? దగ్గరలో ఉంటే చెప్పండి, ఊరగాయ చెక్కులు తెచ్చిస్తాం. భలే ఉన్నాయన్నమాట, సూపర్ ఉన్నాయన్నమాట, సూపర్ ఉన్నాయి ఊరగాయ చెక్కులు. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ చిక్కుతాయా? మళ్ళీ మళ్ళీ చిక్కవు కదా ఇలాంటివి. ఊరగాయ చెక్కులు మళ్ళీ మళ్ళీ దొరకవు మనకి, సీజన్ అప్పుడే తినాలన్నమాట మనం ఊరగాయ చెక్కులు అయితే. ఎంత కావాలంటే అది తినపోయినామంటే మళ్ళీ మళ్ళీ చిక్కు, అంత స్మెల్ కూడా మళ్ళీ మళ్ళీ దొరకదు అలాంటి స్మెల్.
భలే ఉంది కదా నిజంగా, నాకు భలే ఇష్టం ఈ ఊరగాయ చెక్కులు అంటే నిజంగానే. అట్నే దాచి పెట్టుకుంటాను నేను, ఎప్పుడన్నా ఒకసారి తినచ్చని. ఎక్కువ రోజులు ఉండి బూజు పడిపోతాయి, కొన్ని రోజులు అయితే ఉంటాయి. ఈవినింగు గ్యాస్ తుడవడం, వంట చేయటం, ఇంకా సింక్ క్లీన్ చేయటం, ఎంత క్లీన్ చేసి వంట అయితే ఆవారు పక్క పెట్టాను. అన్నం పప్పు కూర ఎలా ఉంది మా వంట? బాగుందా? బాగుందా బాగాలేదా? బాగుందా బాగాలేదా? బాగుంటే కింద అయితే కామెంట్ చేయండి. ఎలా పెట్టుకున్నాను, నీట్గా ఉందా నీట్గా లేదా కింద అయితే కామెంట్ చేయండి. నీట్గా ఉంది అనుకుంటున్నాను, నీట్గా ఉంటే కామెంట్ చేయండి, నీట్గా లేకపోతే వదిలేయండి, అంతేనా? ఇంకా ఈవినింగ్ పూట మనం పెట్టాల్సిన దీపం పెట్టేసాను అనమాట. దీపం పెట్టేశాను. ఇంకా మా వాళ్ళు వాళ్ళ తాత బోండాలు తెచ్చాడు. మా వాడు ఒక బోండా మిగిలిచి పెట్టినా తినలేదు. ఊరగాయ చెక్కులు వాన వస్తుందని గబగబా తెచ్చి ఇంట్లో పెట్టేశాను. డమ్మడమ్మ ఊరివి దమ్మదమ్మ గాలి వచ్చింది. వాన రాలా ఏమి రాలా పోయింది. మోగెండ కాసి కాసి సౌండ్లు అయితే పట్టిపోయినాయి అనమాట. గౌతమి ఏం చేస్తావు గౌతమి?
ఏంటి?
నీ డ్రెస్ భలే ఉంది, ఎవరు తీసిందే? అమ్మమ్మ
అవధించింది అవధించింది.
తీసిందా? టీ తాగుతావా?
వద్దు.
తాగినావా?
లేదు, రాత్రి కదా.
రాత్రి పూట తాగుతావా? ఎన్నిసార్లు తాగుతారా పూట టీ మీరు?
రెండు.
రెండు సార్లు తాగుతారా? గౌతమి, మా చెల్లి పేరు కూడా గౌతమియే. నిజమే?
అది.
అబ్బోడు అటు పోయినాడు బా. లోపేష్, లోపేష్ హాయ్ చెప్పు. Hi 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 Lopesh, Lopesh. Sanu hi చెప్పు. సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పు. చీచి చీచి బా. గాయత్రి, గాయత్రి చాలా భలే ఉన్నాయి.
గాయత్రి.
గాయత్రి సంజయ్ మాట్లాడేసింది. కోడిగుడ్లు వేస్తున్నాను, బాగున్నాయా? పప్పు కూరకి రసంకి మీకు కావాలా? ఎప్పుడైనా ఎగ్స్ వేయించుకోవాలంటే సౌండ్ ఏమి వినిపించడం, మా పిల్లకాయలకి సౌండ్ పెట్టింది. ఎప్పుడైనా ఎగ్స్ వేయించుకోవాలంటే వేయించుకోండి, చాలా బాగుంటుంది. కనిపిస్తా ఉందా? చీకటి ఏం కనిపించలే, అందుకే ఇలా చూపిస్తుంది, ఏమనుకోకండి. ఎగ్స్ అయితే వేస్తా ఉన్నాను, తింటారా మీరు కూడా? చూడండి బాగా సౌండ్లు ఏగతా ఉన్నాయి అన్నమాట.
అందరికీ తెలుసు. అదే ధైర్యం.